హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము ఇంకొక అమ్మో ఈజీ డిజైన్ చేద్దామండి. కొత్త డిజైన్ పొద్దుటి నుంచి చేస్తుంటే నాకు ఇప్పటికీ మంచిగా అనిపించింది డిజైన్. మొత్తానికైతే సెట్ చేసేసాను. ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టడం ఇప్పుడు కుట్టడం ఇప్పుడు అబ్బబ్బబ్బమ్మ మధ్యాహ్నానికి ట్వెల్వ్ థర్టీకి ఇది సెకండ్ ఛానల్లో వీడియో పెట్టుకుంటాం కదా, అప్పటికన్నా అవుతుందేమో అనుకున్నా కానీ నాకు అప్పటికి కూడా సెట్ అవ్వలేదు. చేసి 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 కొత్తది కావాలి, టూ డేస్ గ్యాప్ ఇచ్చిన కొత్తది చేయాలి, వెయిట్ చేస్తారు అనేసి నా కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం కొత్త డిజైన్ చేస్తున్నా. అయితే దీనికి అయితే ఇలా వన్ ఎంఎం బీడ్స్ యూజ్ చేసుకున్న, గోల్డ్ బీడ్స్. అలాగే క్యాప్స్ వచ్చేసి ఇవి నా దగ్గర అయితే లేవండి ఇవి, కాకపోతే ఇక్కడ దిల్సుఖ్ నగర్ షాప్లో తీసుకొచ్చుకున్నా నేను. కొన్నే ఉన్నాయి, ఖచ్చితంగా twenty four twenty five thirty ఉన్నాయిలే, కానీ నాకు ట్వంటీ ఫోర్ అట్లా అవసరం పడతాయి అంతే. ఈ ఫ్లవర్స్ మనకి ఎక్కడ దొరుకుతాయో నాకైతే తెలియదు. నేను దిల్సుఖ్ నగర్లో తీసుకొచ్చా కానీ వాళ్ళు కూడా ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నారు, డబ్బాలో పోసారు. కొన్నే ఉన్నాయి, ఉన్నాయి అయిపోయినాయి కూడా తెలియదు, తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. వాటితో పాటు ఈ సిక్స్ ఎంఎం బీడ్స్ అండి, ఈ వైట్వి చిన్న వద్దు, ఈ పెద్దవి తీసుకున్నా. వైట్ తోటే చేద్దాం అనుకున్నా కానీ ఈ గ్రీనిష్ వచ్చింది దీనికి జరీ వచ్చి, అయినా సరే ఒక లైట్గా గోల్డ్ వాడదాం అనిపించింది. ఎందుకంటే శారీ వచ్చేసి మనకి ఇదిగో ఇలా ఉంటుంది. ఇది శారీ మనకి ఇది కాపర్, లైట్ కాపర్ లాగా అనిపిస్తుంది అనమాట. ఈ కొంచెం కొంచెం టచ్ అవుతుంది, సో చేసుకోవచ్చు, అచ్చం వైటే కాకుండా. అందుకోసం అనేసి కొంచెం అందుకనే చిన్నవి గోల్డ్ బీడ్స్ యూజ్ చేసుకున్నా. మీకు కూడా ఇలా ఎప్పుడైనా కన్ఫ్యూజన్గా ఉంటే అండి, ఇలా చిన్నవి సన్నవి చిన్నగా యూజ్ చేసుకోండి. మరి పెద్ద పెద్దగా యూజ్ చేస్తే మనకి మళ్ళీ డిఫరెంట్గా కనపడుతుంది డిజైన్. అలా కాకుండా చిన్న చిన్నవి యూజ్ చేసుకుంటే మనకి శారీకి తగ్గట్టుగా చూడటానికి బాగుండేలా వస్తుందన్నమాట డిజైన్. ఓకేనా? సోది అనుకోకండి, డిజైన్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే కాటన్ థ్రెడ్ ఎయిట్ లైన్స్ తీసుకొని శారీకి టై చేసేసుకోండి. ఆ తర్వాత టాజల్ తీసుకొని కుచ్చేసి ఇలా పైకి కట్టేసేయండి. కుచ్చిన తర్వాత దీన్ని లోపల నుంచి ఇలా వెనక్కి తీసేస్తే మనకి లాక్ పడిపోతుందండి. ఆ తర్వాత ఈ మామూలుగా అయితే మనము ఈ బీడ్స్ త్రీ త్రీ బీడ్స్ ఎక్కించేసి చేస్తాం కదా, ఇలా ఇలా రెగ్యులర్గానే చేస్తున్నాం కదా అనేసి నేనైతే వన్ వన్ బీడే చేశాను. దానికి కూడా ఒక రీజన్ ఉంది, చెప్తాను. ఒక బీడ్ తీసుకొని ఇలా కుచ్చేసి మళ్ళీ టాజల్ లాగానే లాక్ చేసేయండి. మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని కుచ్చేసి టాజిల్ లాగానే లాక్ చేసేసుకోండి.
ఇలా మీరు దూరంగా చేసుకోవాలనుకుంటే ఎక్కువ బీడ్స్ యూజ్ చేసుకోండి, లేదా దగ్గరగా చేసుకోవాలి అని అనుకుంటే ఇలా one or two beads use చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా టూ ఇదేంది ఇలా ఉంటే బాగుంది కానీ ఆగుతుందా లేదా? ఈ వన్ బీడ్ తీసుకున్నాం కదా, టూ త్రీ త్రీ తీసుకుందాము. త్రీ ఎక్కువ అవుతాయి అనుకుంటే టూ సరిపోతాయిలే, త్రీ వద్దు, టూ తీసుకోండి చాలు. ఆ తర్వాత ఈ క్యాప్ తీసుకోండి, ఇది ఇలా ఎక్కించండి. ఓకేనా? ఇలా ఎక్కించిన తర్వాత ఈ four mm six mm beads ఉన్నాయి కదా, ఇవి త్రీ తీసుకోండి. త్రీ తీసుకొని వన్ గోల్డ్ వైటే తీసుకోండిలే, చిన్న బీడ్ ఒకటి వైట్ తీసుకోండి. ఓకేనా? తీసుకొని దీన్ని వెనక్కి అనేసి ఈ ఫ్లవర్ క్యాప్తో సహా నీడిలు పైకి కుచ్చండి. క్యాప్ వరకే, ఆ బీడ్స్ కొద్దు, ఈ క్యాప్ వరకే పైన కుచ్చేసి, ఓకేనా? ఇలా కుచ్చిన తర్వాత ఇంకొక టూ బీడ్స్ తీసుకొని ఇవి ఒక హాఫ్ ఇంచు ఇలా, అంటే ఇలా టూ పెట్టుకుంటే ఎంతవరకు అయితే వస్తుందో కొంచెం ఇలా కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తే మరీ ఎక్కువైపోతుంది. అంత స్ప్రెడ్ చేయకోకుండా ఇలా ఈక్వల్గా మంచిగా ఉండేటట్టుగా ఇలా కుచ్చేసి దీని లోపల నుంచి ఇలా వెనక్కి తీసేయండి. ఓకేనా? మనకు ఒక యూ షేప్ లాగా వస్తే చాలు. ఓకేనా? వీలా కాకుండా మరీ బారుగా స్ట్రైట్గా కాకుండా ఇలా కొంచెం చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ వన్ ఎంఎం బీడ్ ఒకటి తీసుకొని ఇలా పైకి కుచ్చేసి శారీ లోపల నుంచి ఇలా, సారీ థ్రెడ్ లోపల నుంచి ఇలా కిందకి తీయండి. ఓకేనా? ఇలా టూ బీడ్స్ ఇలా చేసేసుకొని టూ బీడ్స్ ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ మనము శారీలో కలిసే కలర్ థ్రెడ్ ఒకటి తీసుకుందాం. ఇలా ఈ టాజల్ కూడా ఇలా పెట్టుకోండి, ఎంతవరకు వస్తుందో అంతవరకే నీడిలు కుచ్చండి, లేకపోతే మళ్ళీ లెంత్ ఎక్కువైపోయింది అనుకోండి మంచిగా కనపడదు. ఓకేనా? ఇలా చేసేసుకోండి. ఆ తర్వాత ఇంకొక వన్ బీడ్ తీసుకొని ఇంకింతే టాజల్కి టాజల్కి మధ్యలో ఇది ఒకటి వస్తే చాలన్నమాట. ఓకేనా? మామూలుగా నేను ఈ గోల్డ్ బీడ్స్ ప్లేస్లో వైట్ పెట్టి ట్రై చేశాను నేను, మొత్తం వైటే అయిపోయింది కదా. మనకి ఇది అట్రాక్టివ్గా ఉండాలి కదా చూడ్డానికి, డిజైన్లోని ఇది మంచిగా కనపడాలి అనేసి ఇవి చిన్నవి యూజ్ చేశాను, అందుకని వైట్ కాకుండా గోల్డ్ యూజ్ చేసుకున్నాను అనమాట. అయితే వీటి ప్లేస్లోని పెద్దవి కూడా పెట్టి చూశాను నేను ఇలా.
ఇవి ఉన్నాయి కదా మనకి షేప్స్, ఇవి ఇవి కూడా పెట్టి చూశాను కానీ ఇవి లావ్ అయిపోయినాయి. ఇవి చిన్న సైజే ఇవి, కానీ వీటికంటే లావు ఉన్నాయి కదా, మంచిగా అనిపించట్లే డిజైన్, ఇది కనపడట్లేదు. అందుకోసం అనేసి నేను మానేశాను అనమాట. ఇలా మనం డిజైన్ చేసేటప్పుడు చూసుకోవాలి, మనకి మంచిగా అనిపిస్తే కంటిన్యూ చేసుకోవచ్చు, ఏదన్నా తేడా అనిపిస్తే మాత్రానికి తీసి మళ్ళీ వేరేది ట్రై చేయండి. మంచిగా వచ్చిందాక మంచి డిజైన్స్ మీరు కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది అండి ఇవాళ మన డిజైన్ అయితే. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel Smart Art and Crafts. Smart Art and Crafts అని ఇంకొకటి వచ్చేసి Smart Art and Dye Crafts కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది కూడా విజిట్ చేయండి. ఈ ఛానల్ హోమ్ పేజ్కి వెళ్ళి కొంచెం పైకి స్క్రాల్ చేస్తే మీకు నా ఫీచర్ ఛానల్స్ కనిపిస్తాయి. దాంట్లో నుంచి ఇది Smart Art and Dye Crafts అని ట్వంటీ టూ థౌజండ్ తోటి సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి, అది సబ్స్క్రైబ్ చేసేయండి. దాంట్లో కూడా టాజిల్స్ పెడుతున్నాను, సేమ్ డిజైన్స్ అయితే కాదు. మొన్న సిస్టర్ అన్నారు ఈ మధ్య అన్నీ సేమ్ పెడుతున్నారు రెండు ఛానల్లోనూ అనేసి. లేదండి, నేను సేమ్ పెట్టలేదు. సేమ్ పెట్టినప్పుడు నేను మీకు చెప్తున్నాను, అలాగే పెట్టడానికి రీజన్ కూడా చెప్తున్నాను కదా. కానీ ఎక్కువ అయితే పెట్టలేదు నేను, ఒక టూ త్రీనే రిపీట్ అయినాయి అంతే. దానికి కూడా నేను కొంచెం మార్చి చేశా అని చెప్పడానికి మాత్రమే చేశా, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకటే కంటెంట్ పెట్టేటప్పుడు నేను రెండు ఛానళ్ళు ఎందుకు పెడతా అండి? ఓకేనా? ఇది ఇక డిజైన్ అయితే నేను మొత్తం చేసిన తర్వాత ఒక షార్ట్ అప్లోడ్ చేసుకుందామండి. నేను మీకు ఫోటో కూడా పెట్టేస్తాను. ఫోటో అంటే ఎక్కడ పెడతా, షార్ట్లోనే, తమ్మునేల్లో మాత్రం పెట్టా. అడుగుతున్నారు తమ్మునేల్లో పెట్టేసేయండి మేము చేసేసుకుంటాం అనేసి. తమ్మునేల్లో డైరెక్ట్గా డిజైన్ పెట్టే కాడికి ఇంకా నేను చేయడం దేనికండి. అయినా కొన్ని కొన్ని పెడతానులే, కానీ ఇట్లాంటివి పెట్టను. ఓకేనా? మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ పైన ఈ బీడ్ లైన్ మీకు నచ్చకపోతే, ఇక్కడ తప్పు చేసా, నచ్చకపోతే మీరు అవాయిడ్ చేయొచ్చు. అంటే అవి తీసేసి ఇప్పుడు టాజిల్ విడిగా ఎలా అయితే కట్టుకుంటున్నామో అలానే మీరు ఇది కూడా కట్ కట్టేసుకోవచ్చు. అంటే ఇక్కడ ముడేసి ఇలా కట్టుకోవచ్చు. ఓకేనా? Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాము. మంచి మంచి ఐడియాస్ రావాలని కోరుకుందాం. కాకపోతే టైం పడుతుందండి, చాలా టైం తీసుకుంటున్నా.
మీకు డౌట్ ఉండొచ్చు, ఇలా థ్రెడ్ లైన్గా అల్లుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, మీకు ఊడిపోతుందేమో అనేసి అనుకోవచ్చు. నాకు తెలిసి ఊడదు, తెగదు. ఎందుకనంటే ఎయిట్ లైన్స్ కాటన్ థ్రెడ్ అండి. మామూలుగా మనం వన్ లైన్ తెంపడానికే కష్టపడిపోతుంటాం, చేతితో చెయ్యి ఒక్కోసారి తెగిపోతుంటుంది, అక్కడ అలా ఉంటుంది కదా. అలాంటిది మనం ఎయిట్ లైన్స్ పెడుతున్నాము. మోస్ట్లీ అయితే తెగదు, ఊడదు. కానీ అయినా సరే డౌట్ ఉంది అనుకుంటే ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇలా లాక్ చేసేస్తున్నాం కదా మనము, చూడండి ఒకసారి. ఇలా లాక్ చేయకుండా ఇలా కుచ్చిన ప్రతిసారి కూడా ఇలా మెలక వేసి ముడేసేయండి. ఓకేనా? ముడేసి మా ఒక బీడ్ తీసుకొని, అబ్బా ఒక బీడ్ తీసుకొని మళ్ళా దీన్ని ముడేసి, ఏమంటారు, మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని, ఓకేనా, మళ్ళీ కుచ్చేసి మళ్ళీ ముడేసి ఇలా. ఓకేనా? ఇలా అయినా చేసుకోవచ్చు, కాకపోతే మన ఓపిక అంతే. సరేనా? ఎలా ఉంది శారీ? ఇది చెప్పి చూపించాను కదా, ఇది అండి శారీ. అయితే దీనికి ఇలా చేస్తున్నాను నేను. ఇగో గోల్డిష్ మీకు కనిపిస్తుందా? అక్కడక్కడ మనకి గోల్డిష్ ఉంది. ఈ లైట్ కొంచెం టచ్ చేస్తే చాలు, సరిపోతుంది అంతే. ఓకేనా? గోల్డ్ కాస్త టచ్ చేసి, ఇదే ఎల్లో గ్రీనిష్ వచ్చింది మొత్తము, ఏమీ యూజ్ చేయదు కావట్లేదు. Thanks for watching, bye అండి. Please subscribe my channel Smart Art and Crafts, మర్చిపోకండి.